హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే నేను షర్టు ఐరన్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే కాలర్ చేసుకోవాలి, నీట్గా చేసుకోవాలండి, ముడతలు లేకుండా. చూడండి నీట్గా వస్తుంది కదా, ఈ విధంగా చేసుకోవాలండి. తర్వాత అయితే చేతికున్న పట్టీ రెండు వైపులా చేసుకోవాలి. చూడండి అలా చేసుకోవాలి. ఇదైతే గంజి పెట్టింది కాదండి, మామూలు షర్ట్కి కాటన్దే కానీ నీళ్లు కొంచెం పలసగా చిలకరించుకొని చేసాము. కొంచెం తడి ఉంటే నీట్గా వస్తుంది కదా. ఈ పట్టీ వచ్చేసి ఇక్కడ చిన్న పట్టీలాగా ఉంది కదా గుండీ పెట్టుకోవటానికి, అదైతే పైకి రావాలండి, హ్యాండ్స్కి పైకి రావాలి, చేతి పైకి అటు ఇటు అది పట్టుకొని ఇలా లాగితే క్రాస్ వస్తుందండి. ఆ క్రాస్ ఎక్కడికైతే వచ్చిద్దో అక్కడికి ఫోల్డింగ్ వచ్చేటట్టు చూసుకోవాలి మనం. భుజం పైన షోల్డర్ ఉంటుంది కదా, షోల్డర్కి అటు సైడు ఇటు సైడు ఫోల్డింగ్ రావాలండి. చూడండి ఎలా వచ్చిందో, నీట్గా వచ్చింది కదా. అది ఇప్పుడైతే ఫోల్డింగు ఇటు బ్లౌజ్కి వచ్చినట్టు వస్తుందండి ఐరన్ చేసినప్పుడు. భుజం వెనక్కి అలా రాకూడదు, ఇలా చేసుకోవాలండి. సైడ్ ఆ కుట్టుకి ఈ కుట్టుకి ముడతలు లేకుండా కొంచెం టైట్గా లాగి పట్టుకుంటా చేసుకోవాలండి. చూడండి మళ్ళీ క్లాత్ పైకి మడుచుకొని ఇలా చేసుకోవాలి. ఫస్ట్ కుట్టుకల్లి నుండి స్టార్ట్ చేయాలండి, నీట్గా ఇలా చేసుకోవాలి. ఈ పట్టి పైకని మళ్ళీ అటు గుండీలు పెట్టింది ఉంది కదా, అది కూడా చేసుకున్నామండి. గుండీలు పెట్టిన క్లాత్ అడుగున ఉండాలి, ఈ గుండీ పెట్టుకునే క్లాత్ అయితే గుండీల పైన ఉండాలండి. మనం బటన్స్ ఎలా అయితే పెట్టుకున్నామో అలా ఉండాలి ఐరన్ చేసినప్పుడు కూడా. చూడండి నీట్గా ఉంది. పైన కాలర్ దగ్గర పైన ఉన్న గుండీ పెట్టేసుకొని షర్టు తిప్పేసుకుంటున్నాను. ఇప్పుడు జేబు ఉంది కదా, ఆ జేబుకి సెంటర్ చేసుకొని ఫోల్డింగ్ చేసుకోవాలి. చేయి కూడా పైన వి షేపులో రావాలండి, మడత పెట్టినప్పుడు కరెక్ట్గా నీట్గా వస్తుంది. ఫోల్డింగ్ కూడా నీట్గా వస్తుందండి. అలా కరెక్ట్గా పెట్టుకోకపోతే మనం అట్లా ఫోల్డింగ్ కరెక్ట్గా రాదండి, చూడటానికి కూడా బాగుండదు. కరెక్ట్గా చేస్తేనే అది షర్ట్ బాగుంటుంది.